ఆ సృష్టి నిర్మాణం ఎలా జరిగిందని శాస్త్రీయంగా చెప్పింది హిందూ మతం. దేవుడు ఇలా కూర్చున్నాడు, ఆకాశం రావాలి అన్నాడు, ఆకాశం వచ్చింది. భూమి రావాలి అన్నాడు, భూమి వచ్చింది. రాదమ్మా ఆర్టీసీ.
ఇక్కడ గమనించండి, ఈరోజు మనుషుడు శపిస్తే ఆ శాపంగా వారి జీవితాలు భస్మమైపోతున్నాయి. చూడండి, సీతని ఎత్తకెళ్ళిన రాముడు, ఆ రావణుడు ఎవరు, ఎవరి దగ్గర వరాలు పొందాడు, వానికి వరాలు ఇచ్చింది ఎవరు? ఒకరేమో బ్రహ్మ, మరొకరేమో శివుడు. ఈ రావణ బ్రహ్మ అనేవాడు శివుని భక్తుడు. అలా వరము పొందుకొని తర్వాత సీతను ఎత్తుకొని పోయిన చిత్రాలు, దాఖలాలు అనేక రకాలుగా అనేక సందర్భాలలో మీరు చూసి ఉన్నారు. కానీ ఈరోజు చూడండి, మనుషుడు శపిస్తే దేవుడు అన్నవాడు ఎలా శాపం పొందుతున్నాడు కొంచెము గమనించండి, గుర్తించండి. ఇంకనైనా మారు మనసు పొందండి. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్నావు కొద్దిమందిగా ఉన్న ఓ మనుషులారా, ఇకనైనా మారతారా? నిజమేంది, వాస్తవం ఏమిటో తెలుసుకుంటారా? సీతను ఎత్తకెళ్ళటానికి సహాయం చేసింది ఎవరు? శివుడు కాదా? బ్రహ్మ కాదా? రావణ బ్రహ్మకి వరాలు ఇచ్చింది ఎవరు? వారు కాదా? ఇది స్టోరీ, ఇది కథ, ఇది స్టోరీ. ఇలాంటి స్టోరీలని మరి ఉన్నాయి నిజమని నమ్ముతున్నప్పుడు వారందరూ కూడా మనుషులే అని ఎందుకు నమ్మరు? మనుషులకి కదా శాపాలు ఉండేది, మనుషులకి కదా అనేక రకాలైన పరిస్థితులు ఎదురయ్యేది. మరి అరణ్యములో మరి రాముడు సీత అరణ్య వనవాసం చేసినప్పుడు ఎన్నో పరిస్థితులు వారు ఎదుర్కోలేదా? ఎందుకు? వారు మనుషులే. అంటే వీరిని దేవుడిగాను దేవతలుగా చేశారు. కానీ కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సరాలనే వాటిని జయించిన వాడు దేవుడు, వాటికి బానిసైన వాడు మా మనుషుడే కానీ దేవుడు అని పిలవటానికి అనర్హుడు. దేవుడు కామక్రోధ లోభ మోహ మదమాత్సరాలనే వాటిని జయించినవాడు. అలా జయించినవాడు అందరి కోసము ప్రాణము అర్పించినవాడు ఒకే ఒక్క దేవుడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన యందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి శాంతి సమాధానము ప్రార్థించునుగాక, అనుగ్రహించునుగాక.